అందరికీ నమస్కారాలు. నాపై నమ్మకంతో కదిరి టౌన్ వాణిజ్య విభాగం అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు మా నాయకుడు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం. అలాగే 2029 సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారిని, అత్యధిక మెజారిటీతో మన నాయకుడు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించుకుంటాం. అలాగే మాకిచ్చిన పదవి పేరుకే కాకుండా పార్టీ కోసం ఎంతో కృషి చేస్తామని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నకి, మా మక్బూల్ అన్నకి నా నమస్కారాలు. అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ నన్ను ఎన్నుకుంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అండ్ మక్బూల్ అన్న అండ్ అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను. ఈవెన్ మా ఆయనకి కాదు, బట్ నాకు ఏదైతే పదవి ఇచ్చారో దానికి జెన్యున్గా నేను అంతకంటే ఎక్కువగా నేను నిరూపించుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం ఏమంటే మన వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్ అయిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంతో నమ్మకంతో మన కదిరి ఇన్ఛార్జ్ అయిన మక్బూల్ అన్న గారికి ఈ పోస్టులు ఇవ్వడానికి చేసింది. ఆయన మా మీద నమ్మకం ఉంచి ఈ పోస్టులు ఇచ్చినారు.
మైనార్టీ సమస్యలపై పోరాడతాను.
ఈ పోస్టులని మేము న్యాయం చేస్తామని, ఆయన నమ్మకాన్ని నిలబెడతామని ఇది నాకు మైనార్టీ ప్రెసిడెంట్ సెల్గా ఇచ్చినారు. అంతేకాకుండా మన వైఎస్ఆర్ కుటుంబంలో ఏ సమస్య అయినా దానికి మేము పోరాడతామని, ఈ పదవికి నేను న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, అలాగే మన కదిరి నియోజకవర్గం బిఎస్ మక్బూలన్న గారికి, అలాగే మన కదిరి పట్టణ అధ్యక్షుడు బాబ్జాన్ అన్న గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు నన్ను కదిరి టౌన్ ఎస్సీసెల్ అధ్యక్షుడిగా నిర్మించడం జరిగింది. అలాగే ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూలన్న గెలిపించుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన తోటి మిత్రులకు, సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకందరికీ నా ధన్యవాదములు. నాకు ఈ పదవి రావడానికి ఎంతగానో కృషి చేసినటువంటి కేవీ ప్రణీత్ రెడ్డి గారికి మరియు షేక్ బాబ్జాన్ అన్న గారికి, బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడడానికి సిద్ధంగా ఉంటూ, నాతో పాటు కొంతమందిని ఎన్నుకోబడ్డ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదములు.
ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్సుమాంజలి. ముందుగా పార్టీ ఆవిర్భావ దినం నుండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం నుండి నేను వచ్చి ఈ పార్టీ కోసం పనిచేస్తున్నాను. వైఎస్ఆర్ ఆశయ సాధన పోరాట సమితి దానికి అధ్యక్షునిగా, దాని తర్వాత సేవాదల్ పట్టణ అధ్యక్షునిగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద మరింత నమ్మకంతో బిఎస్ మక్బూల్ అన్న గారు ఇంకా దానికి మించిన బాధ్యత అంటే బూత్ కన్వీనర్గా నాకు వచ్చి ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంత మునుపు కాకుండా కష్టపడింది కాక ఇంకా ఎక్కువగా కష్టపడి వాళ్ళకి వచ్చి పార్టీ కోసము మరింత కృషి చేసి బిఎస్ మక్బూల్ అన్న గారికి ఎమ్మెల్యే అయ్యేంత వరకు పార్టీ కోసం పనిచేస్తానని, అలాగే నాకు ఈ పోస్ట్ రావడానికి కారణమైన నా తోటి సహచరుడు, నా స్నేహితుడు బాబ్జాన్ గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా మీద ఈ ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి కలుపుకొని పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వన్స్ అగైన్ అందరికీ శుభాకాంక్షలు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా.